నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. విజయ్ దేవరకొండ బెట్టింగ్ యాప్స్ అని రాసిన మీడియా ఛానల్స్ అన్ని రిమూవ్ చేయాలి. నేను చేసింది గేమింగ్ యాప్కి ఎండోర్మెంట్. గేమింగ్ యాప్కి, బెట్టింగ్ యాప్కి అసలు సంబంధం లేదు. గేమింగ్ యాప్స్ అనేవి లీగల్. నేను ఏ ట్వంటీ త్రీ అనే యాప్ గేమింగ్ యాప్ అని క్లారిటీ ఇచ్చాను. ఈ గేమింగ్ యాప్స్ ఇండియా క్రికెట్ టీంకి, ఇండియా విమెన్స్ క్రికెట్ టీంకి, ఇండియా ఒలింపిక్ టీంకి, ఐపీఎల్, కబడ్డీ టీంలకు స్పాన్సర్ చేస్తాయి. నా బ్యాంక్ లావాదేవీలన్నీ కూడా ఈడీకి సమర్పించాను. నేను లీగల్గా ఉన్న గేమింగ్ యాప్స్ను మాత్రమే నేను ప్రమోట్ చేశాను. హీరో విజయ్ దేవరకొండ.
సంబంధమే లేదు. గేమింగ్ యాప్స్ అనేటివి completely legal, recognized by the government, licensed as a business. వాళ్ళకి జిఎస్టీలు, టీడీఎస్లు, కంపెనీలు, it's fully registered, recognized by Supreme Court and various state governments. అది గేమింగ్ యాప్. అటువంటిది ఏ ట్వంటీ త్రీ. ఇప్పుడు క్విక్గా డౌట్ ఉన్న వాళ్ళకి క్విక్గా మీరు గూగుల్లోకి వెళ్ళి టాప్ గేమింగ్ యాప్స్ అని కొడితే కొన్ని వస్తాయి. ఏ టూ త్రీ సో ఏ టూ త్రీతో సహా my eleven circle, dream eleven, M P L, Zupee ఇట్లాంటివి కొన్ని వస్తాయి. ఇవన్నీ రిజిస్టర్డ్ గేమింగ్ యాప్స్. ఇవన్నీ మన ఇండియన్ క్రికెట్ టీమ్కి స్పాన్సర్, మన ఇండియన్ ఒలింపిక్స్ టీమ్కి స్పాన్సర్, మన ఇండియా ఉమెన్స్ క్రికెట్ టీమ్కి స్పాన్సర్, ఐపీఎల్కి, ఎంపీఎల్ ఒకదానికి అఫీషియల్ స్పాన్సరు, వేరియస్ కబడ్డీ లీగ్కి, వాలీబాల్ లీగ్కి, అన్నిటికీ వీళ్ళు స్పాన్సర్ చేస్తారు. ఎందుకంటే these are completely legal entities. Indian Olympics టీమ్కి స్పాన్సర్ చేయాలంటే లీగల్ ఉండాలా వద్దా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గేమింగ్ యాప్స్ని, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని మీరు సపరేట్ చేయాలి. అదే జర్నలిస్ట్గా మీ రెస్పాన్సిబిలిటీ, నా మీద మీకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉండాలని కోరుకున్నా. కానీ మన పేరు వచ్చింది కాబట్టి కొన్ని క్లారిఫికేషన్స్ అడిగారు. ఆ clarification, account details, transaction details, ఏంటి ఆ కంపెనీ, అవన్నీ పంపించేసినాము.